అంబర్పేట ఎమ్మార్వో ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించిన సిపిఎం నాయకులు. మూసి సుందరీకరణ పేరుతో గత యాభై సంవత్సరాలుగా మూసి వెంబడి ఉంటున్న మమ్మల్ని వెళ్లగొట్టాలని ఈ ప్రభుత్వం చూస్తున్నది. సుందరీకరణ పేరుతో మరో కుంభకోణానికి తెరలేపాలని చూస్తున్నాడు అని సిపిఎం నాయకులు ఆరోపణ. పార్టీలకు అతీతంగా స్థానిక ఎమ్మెల్యే, స్థానిక కార్పొరేటర్లు అందరం అండగా ఉండి సుమారు యాభై వేల మందిని కాపాడుకుందామని నాయకులు అన్నారు.
హైదరాబాదు ప్రాంతంలో మూసి పరివాహక ప్రాంతాన్ని మొత్తం కూడా సుందరీకరణ చేస్తానని చెప్పేసి ముఖ్యమంత్రి గారు అనేక దేశాలు తిరిగొచ్చారు, అనేక ప్రాంతాల్లో అధ్యయనం కూడా చేశారు. గుజరాత్లో సబర్మతి నది, లండన్లో అనేక మూసీ పరివాహక ప్రాంతాలు ప్రదర్శించాక నదులను ఏ రకంగా అభివృద్ధి చేసినామో హైదరాబాదు మూసీని కూడా అదే రకంగా అభివృద్ధి చేస్తా అని చెప్తున్నాడు. మూసీని అభివృద్ధి చేస్తే మేము కూడా సంతోషించ సంతోషించుకుంటాం. కానీ హైదరాబాదులో పేద ప్రజలు మొత్తం కూడా ఇండ్లు తీసి అభివృద్ధి చేయడం అంటే ప్రజలపైన దాడి చేయడమే తప్ప ఇంకోటి కాదని చెప్తా ఉన్నాం. హైదరాబాదు మూసీ పరివాహక ప్రాంతాల్లో, అంబర్పేట ప్రాంతాల్లో ఉన్న ప్రజలు సుమారుగా యాభై సంవత్సరాలుగా మూసీ పక్కనే జీవం కొనసాగిస్తున్నారు. అనేక వరదలు వచ్చాయి. ఎన్ని వరదలు వచ్చినా అంబర్పేట ప్రజలకు ఏ ఒక్కరికి కూడా నష్టం జరగలేదు, ఒక్కరి ఇంట్లో కూడా నీళ్ళు రాలేదు. కానీ నీళ్లు రాకుండా వీళ్ళలో నీళ్ళు వస్తాయి. హైదరాబాదులో వరదలు వస్తే విజయవాడ, ఖమ్మం చెప్తా ఉన్నాడు ముఖ్యమంత్రి గారు. కయ్యా ముఖ్యమంత్రి గారు, విజయవాడ కింది లోతట్టు ప్రాంతాల్లో ఉంది, ఖమ్మం కూడా కింది లోతట్టు ప్రాంతాల్లో ఉంది. మేము చాలా హైట్లో ఉన్నాం, కానీ మాకు ఎలాంటి ప్రమాదాలు జరగలేదు. రెండు వేల సంవత్సరంలో హుస్సేన్ సాగర్ నుండి పెద్ద ఎత్తున వరదలు వచ్చినా మా ప్రాంతంలో ఇంత చుక్క ప్రాబ్లం రాలేదు, ఒక్క ఇల్లు నష్టం పోలేదు. కాబట్టి సుందరీకరణ చేయండి, మేము కూడా స్వాగతిస్తూ ఉన్నాం. సుందరీకరణ చేస్తే మా పిల్లలు కూడా అక్కడ పోయి ఆహ్లాదకరమైన ప్రాంతాల్లో తిరుగుతారు. కానీ నా పేరు చెప్పి మమ్మల్ని ఇల్లు తీసి సిటీ అవుట్స్కట్స్లో పంపడం అంటే ఇంతకంటే దారుణం కాదని చెప్పేసి మనం ఇక్కడ అడుగుతున్నాము. ప్రాజెక్టు పేరు చెప్పి వేల కోట్ల రూపాయలు అప్పు చేసి మా మీద బలం చేయబోతా ఉన్నాం. అట్లే కాళేశ్వరంలో ఏ రకంగా కుంభకోణం జరిగిందో ఇప్పుడు మూసీ పేరు చెప్పేసి అదే రకంగా కుంభకోణం కోసం మీ ప్రయత్నాలు ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే గారు, కార్పొరేటర్.